మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేయుచున్నాను. వాక్యపు వెలుగు అనే ఈ అనుదిన వాక్య ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీ అనుదిన ఆత్మీయ జీవితాలు ఆరోగ్యకరంగా ఉండాలని, మీ ఆత్మీయ జీవితాల ఆశీర్వాద కొరకు అందించబడుతున్న ఈ వాక్య ధ్యానాలను మీరు వీక్షించి ఆత్మీయ మేలులు పొందగలరని నమ్ముతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మన వాక్య ధ్యానం కొరకు మత్తయి సువార్త 18వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మార్లు అతనిని క్షమింపవలెను? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచనాన్ని మనం గమనించినట్లయితే యేసు ప్రభులు వారి యొక్క ముఖ్య శిష్యుడైనటువంటి పేతురు యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న అడుగుతున్నాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, నేను నా సహోదరుణ్ణి ఎన్ని మార్లు క్షమించవలెను? నా ఎడల తప్పిదము చేసిన నా సహోదరుణ్ణి ఎన్ని మార్లు క్షమించవలెను? ఎన్ని మార్లు క్షమించవలెను అని పేతురు గారు అడుగుతున్నారు అంటే, పేతురు గారి దగ్గర ఆల్రెడీ ఒక లెక్క ఉంది. ఆ లెక్క కరెక్టా కాదా అనే విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోవటం కోసం యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఈ ప్రశ్న అడుగుతున్నట్లుగా మనకు కనపడుతుంది. పేతురు గారి దగ్గర ఉన్న లెక్క ఏమిటి అంటే, పాత నిబంధన గ్రంథంలో ఎవడైనా తన సహోదరుడు ఒకని ఎడల అపరాధము జరిగిస్తే, తప్పు జరిగిస్తే 7 మార్లు అతన్ని క్షమించాలి, ఆ తర్వాత అతని మీద చర్యలు చేపట్టవచ్చు. పేతురు గారి మనసులో బహుశా ఈ ఆలోచన అలాగే ఉన్నట్టుంది. అందుకనే యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. ఎందుకంటే యేసు ప్రభువు వారు చెప్తున్నటువంటి మాటలన్నీ, ఆయన చేస్తున్న బోధనలన్నీ కూడా ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలకు కొన్నిసార్లు చాలా అతీతంగా అనిపించటం పేతురు గారు గమనించారు. అది ప్రేమ విషయంలో అయితేనేమి, క్షమాపణ విషయంలో అయితేనేమి, దైవారాధన విషయంలో అయితేనేమి. అందుకని పేతురు గారికి ఈ విషయంలో సందేహం కలిగింది. ఇది నేను అనుకున్నట్లుగా 7 మార్లు క్షమించి వదిలేస్తే సరిపోతుందా? ఆ తర్వాత నేను చర్యలు తీసుకోవచ్చా? లేదా దీనిలో కూడా యేసు ప్రభు బోధ ఇంకేదైనా దీనికి అతీతంగా ఉందా అని తెలుసుకోవాలని పేతురు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నట్లుగా మనం గమనించగలం. దానికి యేసు ప్రభు వారు ఒక ఉపమానాన్ని ఇక్కడ జవాబుగా ఇవ్వటం మనం చూడగలుగుతాం. 22వ వచనంలో చూస్తే గనక, అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్లు మటుకే కాదు, 70 ఏళ్ల మార్ల మట్టుకని నీతో చెప్పుచున్నాను. 70 times 7, 70 times 7 అని ఇంగ్లీష్లో ఉంటాయని మనం గమనించగలం.
అనగా యేసు ప్రభు వారి మనసులో ఉన్న మాట ఏంటంటే, ఒక మనిషి తన జీవితాంతము అనంతమైన సార్లు, లెక్కలేనన్ని సార్లు తన ఎదుటి వారిని క్షమించాలి అని యేసు ప్రభులు వారు పేతురికి తెలియజేశారు. ఈ విషయాన్ని బాగా అర్థమయ్యేటట్లుగా విపులంగా వివరించటం కోసం యేసు ప్రభులు వారు ఇక్కడ ఒక ఉపమానాన్ని చెప్పారు. ఆ ఉపమానం మనకు 23వ వచనం నుండి కనపడుతుంది. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొనగోరిన యొక్క రాజును పోలి ఉన్నది. అతడు లెక్క చూచుకొన మొదలుపెట్టినప్పుడు అతనికి 10,000 తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యొద్దకు తేబడెను. ఇక్కడ ఒక రాజుగారు లెక్కలు చూసుకోవటం మొదలుపెట్టారు. తన ఆస్థానంలో, తన ధననిధిలో, తన ఖజానాలో ఉన్న ఆ వివరాలన్నింటినీ అతను చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక విషయం బయటపడింది. ఏంటి ఆ విషయం? ఒకడు ఎప్పుడో తీసుకున్నాడు అప్పు, వాడు చెల్లించలేదు. ఆ అప్పు ఎంతంటే ఇక్కడే రాయబడింది, 10,000 తలాంతులు. 10,000 తలాంతులు. ఒక్కొక్క తలాంతు మనం ఫుట్ నోట్లు గమనిస్తే 3,600 రూపాయలు అని నమోదు చేయబడింది. 3,600 రూపాయలు ఇంటూ 10,000 వేయండి, ఎంత వస్తుందో కదా, సుమారుగా 3,60,00,000 రూపాయలు అతను రాజుగారికి అచ్చియున్నాడు. రాజుగారు వాడిని పిలిపించి, నువ్వు నా అప్పు కట్టు అన్నాడు. 25వ వచనంలో మనం గమనిస్తే, అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీయూ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగిన యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించెను. రాజుగారు వాడి మీద ఆజ్ఞ జారీ చేశారు. ఏది ఏమైనా సరే, నీ ఇల్లు ఏమైనా సరే, నీ భార్య బిడ్డలను అమ్మైనా సరే, నువ్వు నా అప్పు కట్టవలసిందే. అవును, ఇది న్యాయమే కదా, అప్పు తీసుకున్నవాడు ఖచ్చితంగా అప్పు చెల్లించవలసిందే. కాబట్టి రాజుగారు కాసింత కర్కశంగా వ్యవహరించాడని మనకు అనిపించినా అందులో న్యాయం ఉంది. ఆయన అప్పు ఇచ్చాడు వీని అవసరానికి, అవసరం తీరిన తర్వాత అప్పు కట్టాలన్న సంగతి వీడు నిర్లక్ష్యం చేశాడు. ఈరోజు రాజుగారు చర్యలు తీసుకునే దశ వరకు వాడి అప్పు వచ్చేసింది. రాజుగారు ఇలా చెప్పాడు, నువ్వు నాకు ఖచ్చితంగా అప్పు తీర్చాల్సిందే, భార్యను పిల్లలను నీకు కలిగిన యావత్తు అమ్మి నువ్వు నాకు అప్పు తీర్చాలి. అప్పుడు 26వ వచనంలో ఆ దాసుడు చేస్తున్న విన్నపం మనకు కనపడుతుంది. కాబట్టి ఆ దాసుడు అతని యొద్ద సాగిలపడి మొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లించదనని చెప్పగా, సాగిలపడి మ్రొక్కి అతని ఎదుట కన్నీళ్లు విరుచుచు నమస్కరించి, నా ఎడల కొంచెము ఓర్చుకొనుము, కొంచెం సమయం ఇవ్వండి, నేను మీ అప్పంతా చెల్లిస్తాను అని రిక్వెస్ట్ చేశాడు. అయితే 27వ వచనంలో ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పంతయు క్షమించెను. ఎంత సంతోషకరమైన వార్త ఇక్కడ మనం చదువుతున్నాం కదా. ఈ రాజు చాలా కనికరం కలిగిన వాడు, దయగలిగిన వాడు, క్షమించే మనసున్నవాడన్న సంగతి మనకు అర్థమవుతుంది. అందుకని ఇక్కడ ఆ దాసుని యజమానుడు కనికరపడి వాణ్ణి విడిచిపెట్టి వాని అప్పంతయు క్షమించెను. ఈ 27వ వచనంలో మనం గమనిస్తే ఇక్కడ కొన్ని యజమానుని యొక్క లక్షణాలు మనం చూడగలుగుతున్నాం. మొదటిగా కనికరపడి, ఈ యజమానుడు కనికరం గలవాడు. రెండవదిగా అతను క్షమించెను అంటే అతను క్షమించే మనసు గలవాడు. కనికరము కలిగిన క్షమించే మనసున్న రాజు చేత క్షమించబడిన ఈ దాసుడు బహు సంతోషంగా ఆ రాజాస్థానం నుంచి బయటికి వస్తూ ఉన్నాడు. బయటకు వస్తూ ఉండగా జరిగిన ఒక సంఘటన ఇప్పుడు మనం దృష్టించాలి. 26, 28వ వచనం చూస్తే, అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు 100 దేనారములు అచ్చి ఉన్న తన తోడి దాసులలో ఒకనిని చూచి. ఇప్పుడు క్షమించబడిన ఈ దాసునికి వేరొక దాసుడు అప్పున్నాడు. వీడు ఇంతకుముందు రాజుగారికి అప్పున్నట్టుగానే వీనికి మరి ఒకడు అప్పున్నాడు. ఆ దాసుడు ఎంత అప్పున్నాడు అంటే ఇక్కడే రాయబడింది 100 దేనారములు. ఒక్కొక్క దీనారము ఇంచుమించుగా అర్ధ రూపాయి, అనగా సుమారుగా 50 రూపాయల అప్పు వీనికి మరి ఒక దాసుడు అప్పున్నాడు, అచ్చి ఉన్నాడు. అతన్ని చూడగానే ఈ దాసుని యొక్క స్పందన చూడండి. అతన్ని చూడగానే వాని గొంతు పట్టుకొని నీవు అచ్చియున్నదంతయు చెల్లింపుమనెను. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలి. క్షమించబడిన ఈ దాసుడు రాజు యొక్క కనికరముచే, రాజు యొక్క దయచే, రాజు యొక్క క్షమాభిక్షచే ప్రాణాలు పోసుకుని బయటపడ్డ ఈ దాసుడు తనకు వేరొక దాసుడు అప్పుండగా అతని పక్షంగా ఇతను ప్రవర్తిస్తున్న తీరు, ఇతని కఠినత్వాన్ని, ఇతని మూర్ఖత్వాన్ని, ఇతనిలో క్షమాగుణం లేని తత్వాన్ని మనకు బహు ప్రస్ఫుటంగా తెలియచేస్తూ ఉంది. ఎలా స్పందిస్తున్నాడు ఇతను? తన తోడి దాసుని యొక్క గొంతు పట్టుకుని నీవు అచ్చి ఉన్నదంతయు నాకు చెల్లించు. అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించెదనని వానిని వేడుకొనెను. కొద్ది సమయం క్రితమే ఇతను రాజుగారి ఎదుట చేయబడిన విన్నపం ఇతనికి మరి ఒక దాసుడు విన్నవిస్తున్నాడు. ఇతడు కొద్ది సమయం క్రితం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో ఇప్పుడు మరి ఒక దాసుడు ఇతని ఎదుట సాగిలపడి అదే పరిస్థితుల్లో బ్రతిమలాడుతున్నాడు. కానీ వీడు కనికరపడలేదు, అతని పట్ల జాలిపడలేదు. వాడు ఒప్పుకొనక అచ్చియున్నదంతయు చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను. ఎంత కర్కశమైన హృదయమో కదా, ఎంత కఠినమైన గుండో కదా. వీడు క్షమించబడ్డాడు, కానీ క్షమించటానికి మనసు లేదు.
ఇతడు రాజు చేత కనికరించబడ్డాడు, కానీ ఇతనికి కనికరించే మనసు లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో అనేక మంది ఇలాగే ఉన్నారేమో. ఈ వీడియో చూస్తూ ఉండగా నీవు కూడా నీ హృదయంలో ఇలాంటి కఠినమైన, క్షమించలేని, ప్రేమరాహిత్యమైన స్వభావాన్ని కలిగి ఉన్నావేమో. దేవుడు నిన్ను క్షమించాడు. రాజు స్థానంలో దేవుడున్నాడని ఊహించండి. ఆ దాసుని స్థానంలో నీవే ఉన్నావు అని ఊహించుకోండి. ఆ రాజు చేత కనికరించబడ్డాడు దాసుడు, దేవుని చేత కనికరించబడ్డావు నువ్వు, నేను. దేవుడు మన విస్తారమైన పాపములను క్షమించాడు. దేవుడు మన దాస్యము నుంచి విడిపించి, దేవుడు మన అప్పంతటిని ఆయనే తన రక్తధారలు చిందించి చెల్లించి మనల్ని విమోచించాడు. అయితే క్షమించబడిన మనము, ప్రభు యొక్క క్షమాపణను పొంది జీవం పోసుకున్న మనము, విడిపించబడి స్వతంత్రులమైన మనము, బ్రతికి బట్టగట్టిన మనము మన తోటి వారి విషయంలో ఎలా ప్రవర్తిస్తున్నామో జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. క్షమించబడిన ఈ దాసుడు తనకు నామమాత్రపు 50 రూపాయలు అచ్చి ఉన్న తన తోడి దాసుడి గొంతు పట్టుకున్నట్లుగా, తన తోడి దాసుడిని చెరసాలకు పంపించినట్లుగా మనము కూడా కఠినమైన హృదయంతో ఇతరుల పట్ల ప్రవర్తిస్తున్నామో ప్రియ సహోదరి సహోదరుడా, గమనించుకోవాలి, గ్రహించుకోవాలి. క్షమాపణ లేని తత్వము సాతాను తత్వం కాక మరేమందాం, అది సాతాను స్వభావమే. క్రింది వచనాలను కనుక గమనిస్తే మనము 31వ వచనం, కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి. అప్పుడు వారి యజమానుడు వానిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించితిని. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుడిని కరుణింపవలసి ఉండెను గదా అని అతనితో చెప్పెను. ఈ సంగతంతా చూస్తున్న తోడి దాసులు వెంటనే వీని పరిస్థితి అంతా వెళ్ళి రాజుగారికి తెలియచెప్పారు. రాజుగారు ఆ మాటలు వినటంతోనే బహురౌద్రుడైపోయాడు, ఉగ్రుడైపోయాడు. ఆయనకు కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే ఆయన ఇచ్చిన ఆజ్ఞ ఏంటో తెలుసా? వీడిని కట్టి తీసుకెళ్ళి చెరసాలలో పడవేయండి అని రాజభటులకు ఆజ్ఞాపించగానే వీడిని తీసుకెళ్ళి కట్టి చెరసాలలో పడేశాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, విడిపించబడిన కొద్ది క్షణాలు కూడా ఆ విడుదల ఆనందాన్ని అనుభవించకుండా వాడు మరలా తిరిగి చెరసాల్లోకి వెళ్ళటానికి కారణం ఏంటో తెలుసా? రాజు కాదు, రాజు యొక్క కఠినత్వం కాదు, క్షమించలేని రాజు యొక్క స్వభావం కానే కాదు. రాజు క్షమించేవాడే, రాజు కనికరం కలిగిన వాడే. కానీ ఆ క్షమాపణను, రాజు యొక్క కనికరమును, దయను సద్వినియోగము చేసుకొనని కఠినాత్ముడైన, మూర్ఖుడైన, ప్రేమరాహిత్యంతో అణువణువు నిండిపోయిన ఈ దాసుడు తన స్వాతంత్రాన్ని తానే పోగొట్టుకున్నాడు, తన స్వేచ్ఛను తానే పోగొట్టుకున్నాడు. క్షమించబడినా ప్రయోజనం లేకుండా మరలా తిరిగి చెరసాలలోకి నెట్టబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం కూడా యేసు ప్రభు చేత క్షమించబడి ఇతరులను క్షమించకపోతే గనుక మనము మరలా తిరిగి దాస్యమును కాడి క్రిందకు వెళ్ళిపోతున్నాము అని గ్రహించాలి.
క్షమించలేని నీ స్వభావమే నీ హృదయాన్ని చెరసాలుగా చేసిద్ది. ఇతరులను క్షమించకుండా వారి మీద నువ్వు పెట్టుకున్న పగ, ద్వేషము, ఇతరుల మీద నువ్వు కలిగి ఉన్న కోపము, ఇతరులకు కీడు చేయాలన్న నీ స్వభావము, దేవుడు నిన్ను ఎంత క్షమించినా ఆ క్షమాపణలో ఉన్న మాధుర్యాన్ని, ఆనందాన్ని అనుభవించకుండా అది పదే పదే నిన్ను చెరసాల్లోకి నెట్టిద్ది అన్న సత్యాన్ని నువ్వు గ్రహించాలి, గమనించాలి. అందుకనే మన దినములు క్షేమంగా ఉండాలంటే, మన దినములు ఆశీర్వాదకరంగా ఆనందంగా ఉండాలంటే ప్రభువు చేత క్షమించబడిన మనము ఆ క్షమాపణలో ఉన్న విడుదలలో ఉన్న స్వాతంత్ర్యాన్ని, స్వేచ్ఛను, ఆనందాన్ని, ఆ మధురమైన అనుభూతిని నిత్యం అనుభవించాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏంటో తెలుసది? నీ తోటి వారిని క్షమించు. క్షమించడానికి మనసు రావటం లేదా? నేను ఎలా క్షమించగలను? నాకు ఇంత ద్రోహం చేసిన తర్వాత, నన్ను ఇంత బాధించిన తర్వాత, నాకు ఇంత గాయం చేసిన తర్వాత నేను ఎలా క్షమించగలను అని ప్రశ్నిస్తున్నావా? నువ్వు ఒక్కసారి వెనుతిరిగి చూసుకో. ఆ దాసుడు ఈ దాసుని యొక్క గొంతు పట్టుకోవటానికి కొన్ని నిమిషాల ముందు ఏం జరిగిందో వెనుదిరిగి చూసుకుంటే వాడు 50 రూపాయలు వచ్చి ఉన్న తన తోడి దాసుని యొక్క గొంతు పట్టుకునేవాడే కాదు. నువ్వు కూడా ఒక్కసారి వెనుదిరిగి చూసుకో. నీ విస్తారమైన పాపములను, నీ దోషములను, సహింప నలవి కాని నీ స్వభావాన్ని ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారు క్షమించారు. ఆయన క్షమించటం ఉచితం కాదు, ఆయన వెలపెట్టి నిన్ను క్షమించాడు. కలువరి శిలువలో తన రక్తము కార్చి, తన ప్రాణము పెట్టి, ఆయన అణువణువు చీల్చబడి నీ పాప ప్రాయశ్చిత్తముగా ఆయన తన రక్తమంతటిని కలువరి శిలువలో కార్చి బహు వెల చెల్లించి తన ప్రాణమర్పించి నిన్ను క్షమించాడు. నీ తోటి వారిని క్షమించటానికి నీవేమీ వెల చెల్లించవలసిన అవసరం లేదు. అది బహు స్వల్పమైనదే. కేవలం నీ మనసులో క్రీస్తుని తలపోసుకుని నీ క్షమాపణను జ్ఞాపకం చేసుకుంటే నువ్వు ఇతరులను నిశ్చయంగా క్షమించగలవు. క్షమించు, క్షమించు, క్షమించు అని మాత్రం నీకు చెప్తున్నాను. ఎలా క్షమించగలను అని ప్రశ్నించకు, ప్రభు నీకు సహాయం చేస్తాడు. క్షమిస్తే చేతగాని వారు అనుకుంటారని లోపల ఆలోచిస్తున్నావా? లేదు లేదు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. ప్రభు వాక్యాన్ని విని విధేయత చూపించి క్షమించడానికి మొదట అడుగు వేస్తున్న నిన్ను ఒకవేళ వారు పలచనగా చూచినప్పటికీ ప్రభు నిన్ను పలచన చేయుడు. ఆయన నీ తలపైకెత్తాడు, ఆయన నిన్ను ఘనతతో నింపుతాడు. ఎందుకంటే ఆయన చెప్పాడు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని చెప్పాడు. ఏంటి ప్రభువును ప్రేమించటం అంటే? యోహాను సువార్త 14వ అధ్యాయంలో రాయబడిన దాని ప్రకారంగా ఆయన ఆజ్ఞలను గైకొనుటయే ఆయనను ప్రేమించుట. ఆయన వాక్యాన్ని విని విధేయత చూపి హృదయంలో గ్రహింపు కలిగి ఈ క్షమాపణ లేని తత్వాన్ని తీసివేసుకోవటానికి ఎవరెవరి మీద నీకు కోపము, పగ, ద్వేషము, కక్ష ఉందో వారందరినీ క్షమించాలని నీ మనసులో నువ్వు ఆలోచన కలిగి ఉంటే ప్రభువే నీకు సహాయం చేస్తాడు. ప్రభువు నిన్ను దీవించునుగాక. మనలందరినీ ఆశీర్వదించి వర్తమానం ద్వారా మనకు ఆయన నిండుగా ఆశీర్వాదం దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.